క్రీస్తునాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ కూడా సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాడు మనం 14వ సామాన్య ఆదివారములోనికి అడుగుపెట్టి ఉన్నాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు యెషయా గ్రంథము చివరి అధ్యాయము అనగా 66వ అధ్యాయము నుండి, మరియు రెండవ పఠనము పునీత పౌలు గారు గలతీయులకు రాసినటువంటి లేఖలో చివరి అధ్యాయము 6వ అధ్యాయము నుండి, మరి లూకా శుభవార్త నుండి ఈనాడు మనం వింటూ ఉన్నాం. అయితే మొట్టమొదటిగా ఈనాటి మొదటి పఠనం యొక్క చారిత్రకతను గురించి కొద్దిసేపు ధ్యానించుకుందాం. ఈ మొదటి పఠనములో యెరూషలేమును గురించి, మరీ ముఖ్యముగా నూతన యెరూషలేమును గురించి ఆ ప్రవక్త ప్రస్తావిస్తూ, రానున్నటువంటి రోజుల్లో దేవదేవుడు ఎవరైతే శేష ప్రజలు రెమనెంట్స్ అయితే ఉన్నారో వారి ఎడల దేవుని యొక్క ప్రణాళిక ఏ విధంగా ఉండబోతూ ఉంది అను అంశమును ప్రవక్త ముందుగానే ప్రవచనపూర్వకంగా ప్రవచిస్తూ ఉన్నాడు. దాదాపుగా 50 సంవత్సరాల పాటు బాబిలోనియాలో ఈ ఇశ్రాయేలు ప్రజలు బానిసలుగా ఉన్నారు, 587 నుండి 537 వరకు. ఈ తరుణంలో చాలామంది కూడా నిరాశ నిస్పృహలకు గురి అయి ఉన్నారు. అయితే కొంతమంది శేష ప్రజలు మాత్రము దేవుడు తన యొక్క ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా వాటిని నెరవేరుస్తాడు అని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి ఆశాజనకులైనటువంటి వారిని ఉద్దేశించి రానున్నటువంటి రోజుల్లో దేవదేవుడు ఈ బానిసత్వంలో మ్రగ్గుతున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను మరలా యెరూషలేమునకు తీసుకొని వస్తాడు. అప్పుడు వారి యొక్క ఆదరణ దేవుని చేత ఏ విధంగా ఉంటూ ఉంది అంటే, ఏ విధంగానైతే తల్లి తన బిడ్డల ఎడల ఆ చనువును చూపెడుతూ ఉందో, ఆ ప్రేమను చూపెడుతూ ఉందో, లాలించి పాలిచి పెంచి పోషిస్తూ ఉందో, ఆ విధమైనటువంటి విధంగా దేవుని యొక్క ఆదరణ అన్నటువంటిది ఉంటుంది అని ప్రవక్త తెలియపరుస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ తల్లి అన్నటువంటి ఆ భాగము యెరూషలేము అయితే, బిడ్డలుగా ఉండేటువంటి వారు అందరూ కూడా శేష ప్రజలు, అనగా బానిసత్వం నుండి తిరిగి వచ్చినటువంటి శేష ప్రజలు.
మరి తల్లి బిడ్డలు ఉన్నారంటే తండ్రి అన్నటువంటి వాడు అవసరము. కాబట్టి ఆ తండ్రి స్థానంలో దేవదేవుడు ఉండి మరి ఈ అన్ని ప్రవచనాలను కూడా నెరవేరుస్తూ ఉంటాడు అని మనం ఇక్కడ అర్థము చేసుకోవాలి. ఇక్కడ ప్రియమైన సహోదరి సహోదరులారా, యెరూషలేము అన్నటువంటి ఈ యొక్క పట్టణమును గురించి మనము లోతుగా ధ్యానించుకునే ప్రయత్నము చేద్దాం. యెరూషలేమునకు ముందు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో మ్రగ్గారు. ఆ తదనంతరము వారు ఆ ఎడారి గుండా వాగ్దాన భూమికి ప్రయాణం కొనసాగించారు. అయితే వారు మొట్టమొదటిగా అంటే దావీదు రాజు పరిపాలనా కాలము వరకు మనము చూసినట్లయితే దేవుడు అనగా ఈ మందసం ఏదైతే ఉందో ఒక పెద్ద గుడారములో ఉంచి అక్కడ దేవుణ్ణి కలుసుకునేటువంటి వారు. అయితే ఈ యొక్క దేవుడు గుడారములో ఉండడము అన్నటువంటిది బాగోలేదు అని చెప్పి దావీదు మహారాజు మహాదేవాలయాన్ని దేవుని కోసం నిర్మించాలని తలపెట్టారు. ఆ తదనంతరము దేవుని యొక్క ఏర్పాటు మరొక విధంగా ఉండడము, అనగా దానిని తన కుమారుడైనటువంటి సొలొమోను ద్వారా పరిపూర్తి చేస్తాడు అని ఆయనకు తెలియచేయడం జరిగినది. ఇప్పుడు ఈ గుడారములో ఏమి జరిగేది అంటే, ఆ గుడారములో దేవుణ్ణి కలుసుకొని దేవునికి బలులను అర్పించేటువంటిది ప్రధానమైనటువంటి కార్యం. ఎక్కడ పడితే అక్కడ బలులు అర్పించడము కాదు, కేవలము ఆ యొక్క గుడారములో మాత్రమే, దేవుని సన్నిధిగా ఉండేటువంటి ఆ గుడారంలో మాత్రమే ఆ బలులను అర్పించేటువంటి వారు. ఆ తదనంతరము ఈ గుడారము అన్నటువంటిది ఎప్పుడైతే సొలొమోను మహారాజు దేవాలయమును నిర్మించి ఉన్నాడో, గుడారము స్థానములో ఆ దేవాలయము యెరూషలేము దేవాలయము అన్నటువంటిది వచ్చింది. ఆ యెరూషలేము దేవాలయములో మాత్రమే దేవునికి బలులను అర్పించేటువంటి వారు. మిగతా చుట్టుపక్కల ఎన్నో ప్రార్థనా మందిరాలు, సినగోగ్స్ అన్నటువంటివి ఉన్నాయి, అక్కడ లేదు ఏ బలి కూడా. కానీ ఈ యొక్క యెరూషలేము దేవాలయంలో మాత్రమే బలులను అర్పించేటువంటి వారు. ఆ తదనంతరం అనగా ఇప్పటి వరకు ఆ గుడారము అన్నటువంటిది అంటే దాని స్థానములో దేవాలయము అన్నటువంటిది వచ్చింది. ఈ దేవాలయము స్థానములో ఆ దేవుని యొక్క ప్రవక్త ప్రవచనము ప్రకారము రానున్నటువంటి రోజుల్లో సత్య శ్రీ సభ అపోస్తలుక మరియు సత్య శిరుసభ అన్నటువంటిది ఈ యెరూషలేము దేవాలయము స్థానములో వస్తూ ఉంది.
ఆ యెరూషలేము స్థానంలో వచ్చినటువంటి ఈ కథోలిక అపోస్తోలిక సత్య శ్రీసభ ఏదైతే ఉందో రానున్న అది అప్పటికీ అది నూతన యెరూషలేముగా అని కొనియాడబడుతుంది. అనగా ఒక స్థానములో ఉండేటువంటి గుడారము మరొక స్థానము అంటే ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగింది ఆ యెరూషలేము అన్నటువంటిది. అన్నిటినీ కూడా యెరూషలేము అని ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో చెప్పబడుతూ ఉంది. ఏ విధంగానంటే మొదటిగా గుడారం అన్నటువంటిదే యెరూషలేము, రెండవది యెరూషలేములోన కట్టబడినటువంటి ఆ యొక్క దేవాలయము, ఆ తరువాత యేసు ప్రభు ఎప్పుడైతే ఇదిగో పేతురు నీ మీద రాతిని నీవు రాయివి, నీ పైన నా దేవాలయం నిర్మిస్తాను అని చెప్పడంతో అది మరొక యెరూషలేముగా ఉంటూ ఉంది. అనగా ఈ సత్యశ్రీ సభ ఆ యెరూషలేము స్థానాన్ని తీసుకొని ఉంది. ఇది మూడవ యెరూషలేము అని చెప్పవచ్చు. అయితే ఆ తదనంతరము ఈ ప్రవక్త చెప్పేటువంటిది రానున్నటువంటి రోజుల్లో అనగా పునీత యోహాను గారు కూడా చివరి అధ్యాయంలో 21వ అధ్యాయములో నూతన యెరూషలేము నూతన భూమి అన్నటువంటి పట్టణము అని చెబుతూ ఉన్నాడు. ఆ నూతన యెరూషలేము అన్నటువంటిది నూతన పట్టణము, నూతన దివి, నూతన భువి అన్నటువంటిది దీనినైతే యోహాను గారు చెబుతూ ఉన్నారు. అది నూతన యెరూషలేము అనగా అది ఈ ఇప్పుడు ఉండేటువంటి మూడవ జెరూసలేం అన్నటువంటి ఈ సత్య శ్రీసభను ఆ స్థానములోన నూతన దివి నూతన భువి అన్నటువంటిది, నూతన యెరూషలేం అన్నటువంటిది ఆవిర్భవించబోతూ ఉంది. ఆ యొక్క ఆవిర్భవింపు దానికోసమే మనమందరము కూడా ఆ ప్రభు రాకడకై ఎదురు చూస్తూ ఉన్నాము. ఇక్కడ నాలుగు రకాలైనటువంటి ఈ జెరూసలేములు లేక ఆ యొక్క స్థానములో పెట్టి మనము గనక చెప్పాలంటే గుడారము మొదటి స్థాయి, ఆ తదనంతరము యెరూషలేము, యెరూషలేము దేవాలయము, ఆ స్థానములో ఈ కథోలిక సత్య శ్రీసభ మూడవ యెరూషలేము, నాలుగవ యెరూషలేము రానున్నటువంటి రోజుల్లో యోహాను గారు చెప్పినటువంటి విధంగా నూతన దివి, నూతన భువి, నూతన యెరూషలేము, నూతన పట్టణము అన్నటువంటిది రెండవ రాకడ సమయములో మనందరినీ కూడా ప్రభు ఎక్కడికైతే తీసుకుని వెళతాడో అక్కడ ఉండేటువంటిది అది నాలుగవ యెరూషలేము అని చెప్పవచ్చు. దీనిని ఉద్దేశించి పునీత పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 2వ అధ్యాయము 9-10లో ఏ కన్ను కూడా చూడనటువంటిది, ఏ చెవి కూడా విననటువంటిది, ఏ హృదయము కూడా ప్రవేశించలేనటువంటి స్థానములోనికి దేవుడు తను ప్రేమించినటువంటి బిడ్డలను తీసుకొని వెళ్తాడు. అదే నూతన యెరూషలేము, అదే నాలుగవ యెరూషలేము అని మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, దీనికంతటికి కూడా ఒక ముగింపు అన్నటువంటిది ఒక మాటలో చెప్పాలి అంటే అక్కడకు ప్రవేశించడానికి ఈ బాబిలోనియా దేశంలో బానిసలుగా మ్రగ్గుతున్నటువంటి వారు వారి యొక్క విశ్వాసాన్ని చివరి వరకు ఆ విధంగానే పెట్టుకొని ఉంటారు. ఎవరైతే ఆ విధంగా పెట్టుకొని ఉంటారో వారిని దేవుడు రక్షించి జెరూసలేమునకు తిరిగి తీసుకొని వెళుతాడు. అంటే కవనెంటల్ లైఫ్, ఈ నిబంధన కలిగినటువంటి జీవితాన్ని ఆజ్ఞానుసారము ఎవరైతే మలుచుకుంటారో ఆ ఆజ్ఞానుసారముతో జీవించినటువంటి వారిని మరలా దేవుడు ఆశీర్వదించి తను జెరూసలేమునకు తీసుకొని వెళుతాడు. మనము కూడా చివరి వరకు మన విశ్వాసాన్ని హుందాతనముతో నిలుపుకొని పునీత పౌలు గారి వలె చివరి వరకు మనము పోరాడి నిలవగలుగుతామో తప్పకుండా దేవుడు మనలను కూడా ఆ నూతన యెరూషలేమునకు, నాలుగవ యెరూషలేములోనికి మనలను ఆహ్వానించడానికి సిద్ధంగా ఉంటాడు అని మనము గ్రహించాలి. ఇది ఏంటి నాలుగవ యెరూషలేము అన్నటువంటిది కొత్తగా వింటున్నాము అన్నటువంటి సందేహము మనలో మెదలవచ్చు. ఇక్కడ ఎందుకు ఈ విధంగా నేను చెప్పడము జరిగి ఉంది అంటే, ఈ దేవాలయము అన్నటువంటిది ఎక్కడైతే దేవుడు మానవుడు కలుసుకుంటాడో అదే దేవాలయము అని మనం అర్థం చేసుకుంటాం. మరి మొట్టమొదటిగా ఎడారిలో ఈ ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క మందసము ద్వారా గుడారములో ఉండేటువంటి మందసంలో వారు అక్కడ కలుసుకొని ఉన్నారు కాబట్టి అదే ఒక యెరూషలేముగా నేను మొదటి దాన్ని ఇచ్చాను. లేకపోతే మొదటి జెరూసలేము అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి జెరూసలేము అని, రెండవ యెరూషలేము అని, మన శ్రీసభ అని, మూడవ యెరూషలేము అన్నటువంటిది నూతన రానున్నటువంటి రోజుల్లో నూతన దివి, నూతన భువి, నూతన యెరూషలేము పట్టణము అని కూడా కొంతమంది చెప్పవచ్చు. అందులో అటువంటి అభ్యంతరం ఏమీ లేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి రెండవ పఠనంలో పునీత పౌలు గారు కొరింథీయులను ఉద్దేశించి ఈ విధంగా చెబుతాడు. నేను దేనిని గురించి అయినా గొప్పలు చెప్పదలుచుకోవాలి అంటే కేవలము క్రీస్తు శిలువను గురించి మాత్రమే గొప్పలు చెప్పుకోగలను.
అని చెబుతూ, నేను లోకమునకు సిలువ వేయబడ్డాను అంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ అర్థము లోకమునకు మరణించడము అన్నటువంటిది. తను లోకమునకు మరణించి ఉన్నాడు కాబట్టి ఆయన నిబంధన, కవనెంటల్ లైఫ్ అన్నటువంటిది, నిబంధన జీవితాన్ని ఆయన పరిపూర్తిగా జీవించగలుగుతూ ఉన్నాడు. అందుకని మనము కూడా ఆ విధంగా జీవించాలి అని పునీత పౌలు గారు అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాడు. అయితే ఈ క్రమములో మనము గమనించినట్లయితే పునీత పౌలు గారు ఈ సున్నతి అన్నటువంటి అంశమును గుర్తు చేస్తూ, ఒకడు సున్నతి చేసుకున్నాడా లేదా అన్నటువంటిది ముఖ్యము కాదు, వాడు దేవునిలో నూతన జీవమును పొంది ఉన్నాడా, బర్న్ అగైన్, నూతన జన్మను జన్మించడము అన్నటువంటిది. అంటే మనం ఈ లోకములోనే మొదటిసారిగా తల్లి గర్భం నుండి జన్మించి ఉన్నాం. నూతన జన్మ అన్నటువంటిది జ్ఞానస్నానము ద్వారా జరుగుతూ ఉంది. అయితే ఈ జ్ఞానస్నానము ద్వారా కూడా, అనగా సున్నతి చేసుకున్న వాడంతా కూడా యూదుడు, యూద ఆచారాలను పరిపూర్తిగా పాటించాడా లేదా అన్నటువంటి దానిని పక్కన పెడితే, జ్ఞానస్నానము పొందినటువంటి ప్రతి ఒక్కడు కూడా నూతన జన్మగా జన్మించి జీవిస్తూ ఉన్నాడా దానికి అనుకూలంగా అన్నటువంటి దానిని పరిశీలించాలి. ఆ నూతన జన్మకు అర్హత కలిగినటువంటి విధంగా నిబంధన జీవితాన్ని జీవించగలిగితే పునీత పౌలు గారి వలె మనము కూడా ఆ మహిమ కిరీటాన్ని పొందుకోవడానికి సిద్ధస్థులము కాగలము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనములో మనము లూకా సువార్తికుడుకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి ఘట్టం, అదే 70 మంది శిష్యులను యేసు ప్రభువు పరిచర్య నిమిత్తమై పంపించడము అన్నటువంటిది చూస్తూ ఉన్నాం. ఈ 70 అన్నటువంటి దానికి ఎంతోమంది ఎన్నో విధాలుగా కొన్ని కొన్ని బైబుల్ ఆధారంగా తీసుకొని ఈ 70 అనే సంఖ్య పరిపూర్తికి సంకేతం అని తెలియచేస్తూ ఉంటారు. అందులో క్రమంగానే మనకు 70 మంది యాకోబు కుమారులు లేక పరివారం అంతా కూడా ఐగుప్తునకు వెళ్ళినట్టుగా మనకు ఆదికాండములో తెలుస్తూ ఉంది. ఆ తదనంతరము 70 మందిని మోషే తన యొక్క పరిచారకులుగా నియమించుకోవడము అన్నటువంటిది, మరియు దానియేలు ప్రవక్త 9వ అధ్యాయములో 70 వారాల పాటు ఇజ్రాయేలు ప్రజలకు ఒక గడువు అన్నటువంటిది నియమించడము అన్నటువంటిది చూస్తూ ఉన్నాం. మరి నూతన నిబంధనలో కూడా పునీత పేతురు గారికి ఎన్నిసార్లు క్షమించాలి అంటే ప్రభువు జవాబు 770 సార్లు అని సమాధానం ఇచ్చినట్టుగా, అదేవిధంగా 70 లేదా 72 మంది ఆనాటి పెద్దలు ఆ యొక్క సభలో ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా కూడా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క 70 మంది శిష్యులను పంపించడము అన్నటువంటిది మరియు ఈ 12 మంది శిష్యులను పంపించడము అన్నటువంటి దానిని కొద్దిగా మనము పోల్చి చూస్తే ఈ 70 మంది అన్నటువంటిది పరిపూర్తయినటువంటి నంబర్. అంటే ప్రభువు తన సేవకులను పరిపూర్తిగా పంపిస్తాడు కాలాన్ని బట్టి అన్నటువంటిది ఒక అర్థము. అయితే ఇక్కడ ఇప్పటికే గలిలియాలోన యేసు తన యొక్క పరిచర్యను పరిపూర్తి చేశాడు. ఇప్పుడు యెరూషలేము వైపుకు తన యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే సమరియా పట్టణాల గుండా వెళ్ళాలి అని ప్రభువు తలిస్తే వారు దానికి నిరాకరించారు. ఆ పట్టణ వాసులు ప్రభువు యొక్క రాకడను ఆ యొక్క ప్రాంతం గుండా వెళ్ళడానికి వారు ఒప్పుకోలేదు. అందుకని యేసు ప్రభువు యూదయ పట్టణాల గుండా యెరూషలేమునకు చేరుకుంటూ ఉన్నాడు. మరి ఆ యూదయ పట్టణాలలో యేసు ప్రభువును ఆ మార్గమధ్యము గుండా వస్తాడు కాబట్టి ఆ యొక్క ప్రజలను ఆయుత్తపరిచి ఆయనను స్వీకరించే విధంగా చేయడానికి ప్రభు యొక్క 70 మంది శిష్యులను పంపించారు. అయితే ఆ పంపించేటువంటి దానికి ముందు ప్రభు వారికి కొన్ని నియమ నిబంధనలను అన్నటువంటివి వారికి చెబుతూ ఉన్నాడు. వారు ఏ విధంగా ఉండాలి, ప్రధానంగా వారు ఏం తీసుకొని వెళ్ళాలి, ఏం తీసుకొని వెళ్ళకూడదు అన్నటువంటి విషయాలను వారికి చెబుతూ ఉన్నాడు. ఇందులో ఉండేటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి అంటే దారిలో వాళ్ళు ఎవరితో మాట్లాడకూడదు, కుశల ప్రశ్నలు, తర్వాత ఏం తీసుకోపోకూడదు, ఇందులో ఉండేటువంటివి ఇది ఏమిటి అన్నటువంటి ఇందులో ఆధ్యాత్మికమైన అంతరార్థాన్ని మనము గమనించాలి. దారిలో కుశల ప్రశ్నలు వేయకూడదు, మాట్లాడకూడదు అంటే అక్కడ దేవుని రాజ్యము సమీపిస్తూ ఉంది, ఇక సమయమే లేదు అన్నటువంటి వాతావరణాన్ని ప్రభువు వారిలో కల్పించాడు. అందుకని వారు త్వరితముగా వెళ్ళాలి. ఆ కుశల ప్రశ్నలు అడుగుతూ ఆ విధంగా ఈ విధంగా సమయాన్ని వృధా చేసుకోవడము కాదు, త్వరితముగా వెళ్ళాలి. యేసు ప్రభువు పుట్టినప్పుడు ఆ యొక్క కాపరులు, గొర్రెల కాపరులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క సందేశాన్ని అందుకొని వారు త్వరితముగా ప్రభువును చూడడానికి అక్కడకు బయలుదేరారు. అదేవిధంగా మరియమ్మ గారు కూడా దూత సందేశాన్ని పొందుకున్న తదనంతరము త్వరితముగా ఆమె ఆ యూదా సీమలో ఉండేటువంటి తన యొక్క చుట్టమైన ఎలిజబెతమ్మ దగ్గరకు వెళ్ళింది. అదేవిధంగా వీరు కూడా కుశల ప్రశ్నలతో కాలాన్ని వృధా చేయకోకుండా త్వరితముగా వెళ్ళాలి అన్నటువంటిది ప్రధానమైన ప్రభు ఉద్దేశము. మరియు రెండవదిగా వారు అవి ఇవి వారితో పాటు మోసుకొని పోవడము, తీసుకొని పోవడము అంటే వాటిపైన ఆధారపడము అన్నటువంటిది అవుతుంది. అందుకని ప్రభువు ఆ వారి దగ్గర ఉండేటువంటి వస్తువులపైన, భద్రత పైన అన్నటువంటిది కాకోకుండా ప్రభువు పైన, ప్రభు భద్రత పైన ఆధారపడాలి అన్నటువంటిది వారికి నొక్కి వక్కాణిస్తూ ఉన్నాడు. ఏమిటిని కూడా తీసుకొని పోకూడదు అని. ఇక మూడవదిగా అక్కడ వారు స్వీకరించేవారు ఉండవచ్చు, అదేవిధముగా వారిని తిరస్కరించేవారు ఉండవచ్చు. మరి ఇలాంటి తరుణంలో ఏ విధంగా ఉండాలి? మిమ్ములను తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లల వలె మిమ్మలను పంపుతూ ఉన్నాను అని ప్రభువు తెలియచేశారు. అంటే ఇక్కడ తనను తానే ఉదాహరించుకుంటూ వారికి చెప్పకనే తెలియచేశాడు. తను పరలోకములో ఉండి తోడేళ్లుగా ఉండేటువంటి ఈ యొక్క లోకానికి ఆయన వచ్చాడు. ఈ లోకము ఆయనను అర్థము చేసుకోకపోగా అపార్థము చేసుకొని సిలువకు అంటగొట్టి చంపివేశారు. అదేవిధంగా అలాంటి పరిస్థితులు రావచ్చు అన్నటువంటి దానిని తన యొక్క శిష్యులకు చెప్పకనే చెబుతూ ఉన్నాడు. సో అలాంటి ఆహ్వానాన్ని అందుకున్నప్పుడు వారిని దీవించండి, వారితోనే ఉండండి. అక్కడ వారు పెట్టింది తినండి అని చెప్పడము అంటే ఏదో మనము తినడానికి పోయినట్టు కాదు, అక్కడ మంచిది ఉంటే అక్కడ ఉండడము, లేకుంటే మళ్ళీ ఇంకొక దగ్గరకు వెతుక్కోవడం అన్నటువంటిది. అక్కడ వారు ఏది పెడితే అది తిని నీ యొక్క ప్రధానమైన ఉద్దేశము ప్రభువు ఇదిగో ఈ మార్గము గుండా వస్తూ ఉన్నాడు కాబట్టి వారిని ఆయుత్తపరచడము అన్నటువంటిది, అందులోన నిమగ్నమై ఉండాలి కానీ తిండి తీర్థాలపైన కాదు అని ప్రభువు స్పష్టంగా తెలియచేశారు. ఒకవేళ వారు గనక తిరస్కరిస్తే దానికి సూచకముగా వారి యొక్క కాళ్లకు అంటుకున్న దుమ్మును సైతము అక్కడ వదిలివేసి వెళ్ళండి. అయినా కూడా చివరిగా వారికి చెప్పండి, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది అని చెప్పమని చెబుతూ ఉన్నాడు. ఈ తిరస్కరణ అన్నటువంటిది మనము గమనిస్తే గుడ్ న్యూస్, సత్య సువార్త అన్నటువంటిది వారి తలుపు తట్టింది, అయినా వారు దానిని తిరస్కరించారు. రెండవదిగా వారు చేసుకున్నటువంటి దానికి వారే బాధ్యత వహించాలి అన్నటువంటిది. ఇక మూడవదిగా ఈ యొక్క శిష్యులకు కూడా ఆ యొక్క నిరాకరణ లేక తిరస్కరణ అన్నటువంటిది ఎదురైనప్పుడు దానికి వారు నిరుత్సాహపడి మరి మరొక గ్రామానికి వెళ్ళడము అన్నటువంటిది కాదు. ఈ విధంగా వారు కాలి దుమ్మును సైతం అక్కడ దులిపి ముందుకు వెళ్ళడము అని అంటే ఇక్కడ నీవు కాకపోతే ఇంకొకరు అన్నటువంటి భావన. ఇంతటితో ఇది ఒక నిరుత్సాహానికి సంబంధించినటువంటిది కాదు. మరి వారు ఉత్సాహముతో మరొక గ్రామానికి వెళ్ళాలి అన్నటువంటిది దేవుని యొక్క ప్రకటనలో లేదా దేవుని యొక్క తర్ఫీదులో భాగము అని మనము చెప్పవచ్చు. ఇక చివరి ఘట్టములో వారు తిరిగి వచ్చి మేము మీ నామములో ఇన్ని గొప్ప కార్యములు చేయగలిగాము, ఇంకా ప్రధానంగా దయ్యములు సహితము మాకు లోబడినవి అని వారు ఆనందించి ఎంతగానో పరవశిస్తూ ఉంటే, ఇందు నిమిత్తమని మీరు ఆనందపడము కాదు, మీ పేర్లు పరలోకములో జీవగ్రంథములో రాయబడి ఉన్నాయి అని చెప్పి ఆనందపడండి, మహానందపడండి అని ప్రభు తెలియచేశారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు చివరిగా చెప్పదలుచుకున్నటువంటిది, మనం మన జీవితంలో ఎన్నో ఒడిదుడుకుల మధ్య మన యొక్క జీవనయానాన్ని కొనసాగిస్తూ ఉంటాము. అందులో ఎన్నో విజయాలు అపజయాలు అన్నటువంటివి సర్వసాధారణంగా ఉంటాయి. సరే, కొన్ని సందర్భాల్లో ఈ విజయాలు అన్నటువంటివి ఎంతో గొప్పగా ఉన్నప్పటికీ, మనము ఎంతగానో సాధించాము అని అనుకున్నప్పటికీ కూడా అది ఎంత గొప్ప విజయమైనా, ఎంత గొప్ప సాధింపు అయినా, ఎంత స్థాయికి ఎదిగినా కూడా చివరికి మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది మన పేరు అన్నటువంటిది జీవగ్రంథములో వ్రాయబడడానికి అర్హత కలిగి ఉన్నామా లేదా, జీవగ్రంథములో మన పేరు పొందుపరుచుకోవడానికి ఆ యొక్క అర్హతను పొందుకోగలిగామా లేదా అన్నటువంటిది మాత్రమే మన యొక్క ఆలోచన ఉండాలి. అది తప్ప జీవితంలో ఎన్నైనా సాధించినా కూడా ఆ దాని ముందు దానితో పోలిస్తే సర్వము కూడా వృధా అన్నటువంటి దానిని మనము గుర్తించాలి. కావున ప్రేమైన సహోదరి సహోదరులారా, నూతన యెరూషలేములో మనము రానున్నటువంటి రోజుల్లో భాగస్థులు కావాలంటే నిబంధన కలిగినటువంటి జీవితాన్ని, ఆజ్ఞానుసారము మన జీవితాన్ని జీవించుకోవడానికి మన వంతుగా మనము ప్రయత్నము చేద్దాం. దైవ ఆశీర్వాదాన్ని కోరుకుందాం. అదే విధముగా ఈ లోకంలో మనము ఎన్ని సాధించినా, ఎన్ని రకాలైనటువంటి సాధక బాధలను ఎదుర్కొన్నా, గొప్ప గొప్ప బహుమానాలను లేక రివార్డ్స్ అండ్ అవార్డ్స్ని సాధించుకున్నా కూడా ఆత్మీయంగా మనము పరిశీలించుకోవాల్సింది, లేక మన యొక్క ఆత్మను ప్రతినిత్యము కూడా మనము అడగవలసినటువంటిది, ఈ పని చేశాను లేక దీనిని సాధించాను, ఇదంతా కానీ చేస్తూ ఉన్నాను, నా యొక్క పేరు జీవగ్రంథములో రాయడానికి ఇది ఉపయోగపడుతుందా లేదా? ఉపయోగపడుతున్నట్లయితే మనము ఆనందపడదాం. ఒకవేళ జీవగ్రంథములో మన యొక్క పేరు రాయించుకోవడానికి లేక పొందుపరుచుకోవడానికి మనము జీవిస్తున్నటువంటిది లేక మనము సాధిస్తున్నటువంటిది గనక అది అవరోధంగా మారుతూ ఉంది అంటే, ఇదిగో సువార్త మనకు తలుపు తట్టి చెబుతూ ఉంది. దానిని పక్కన పెట్టి జీవగ్రంథములో మన పేర్లు రాయించుకునేటువంటి అర్హతను సాధించుకునేటువంటి క్రియలను చేయడానికి సర్వము సిద్ధముగా ఉందాం. దానికై మన యొక్క సర్వస్వాన్ని హెచ్చించైనా, మన సమయాన్ని వెచ్చించైనా, ఏదైనా కానీ ప్రభు యొక్క జీవగ్రంథంలో మన పేర్లు పొందుపరుచుకోవడానికి ప్రతినిత్యము ప్రయత్నము చేద్దాం. ఆజ్ఞానుసారము జీవించుదాం. దేవుని యొక్క నూతన యెరూషలేమునకు ప్రవేశించడానికి అర్హతను సాధించుకుందాం. ఆమేన్. ఈ మన ప్రయత్నంలో దేవుడు మనలను దీవించి దైవాశీర్వాదం ఆశీర్వాదం మనకు తోడై ఉండి మనలను ముందుకు నడిపించునుగాక. ఆమేన్. God bless you. Thank you. This is Father John Devadas Avula.